Welcome to SN Channel. రాజీవ్ యువ వికాసం రుణాలకు సర్కారే పూచికత్తు అని ప్రభుత్వం తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకానికి రోజుకు 1,00,000 దరఖాస్తులు వస్తున్నాయని బీసీ కార్పొరేషన్ ఎండీ మల్లయ్య భట్టు తెలిపారు. ఈ ఏడాది SC, ST, BC, minority, EBC వర్గాల్లో 5 లక్షల మందికి యూనిట్లు మంజూరు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించిందని, అర్హుల ఎంపిక ప్రక్రియను పారదర్శకంగా నిర్వహిస్తామని తెలిపారు. రాయితీ రుణాలు ఇప్పిస్తామంటూ సంప్రదించిన మధ్యవర్తులను నమ్మవద్దని, వారి వలలో పడవద్దని హెచ్చరించారు. అర్హుల ఎంపిక అనంతరం వారు ఏర్పాటు చేసిన యూనిట్లను కలెక్టర్లు, అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తూ అవసరమైన సహాయక సహకారాలు అందిస్తారని వెల్లడించారు. శుక్రవారం ఫోన్ ఇన్ కార్యక్రమంలో యువత అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇవ్వడంతో పాటు పలు సందేహాలు నివృత్తి చేశారు. అర్హులకు ఇచ్చే రుణాలు ప్రభుత్వమే పూచీకత్తు ఇస్తుందని ఇప్పటికే రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బ్యాంకులకు సూచించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ పథకం కింద దాదాపు 15 లక్షల వరకు దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నట్టు చెప్పారు. రేషన్ కార్డులు ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం అవసరం లేదన్నారు. కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం వచ్చిన దరఖాస్తులు వేగంగా పరిష్కరించాలని ఇప్పటికే రెవెన్యూ అధికారులకు సీఎం, డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేశారన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.